హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి మటన్ బిర్యానీ. ఈ మటన్ బిర్యానీ సింపుల్గా ఎలా చేసేయాలో చూసేయండి. ఈ మటన్ బిర్యానీ కోసం మటన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, పెరుగు, కొత్తిమీర, పుదీనా, Lavanga, Chakka, యాలుక్కాయలు, బిర్యానీ దినుసులు, మనం ఏమేమి వేస్తామో బిర్యానీలోకి అన్నీ కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ మనం ఆయిల్లో వేయించుకుంటాం కదా, అలా కాకుండా అన్నీ కూడా పచ్చిగానే ఇలా మనం కలిపేటప్పుడే వేసేసుకోవాలి. ఇందులోనే నెయ్యి అలాగే ఆయిల్ కూడా వేసి నైటే కలిపి పెట్టేశాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. చూసారా, ఇది నిన్న నేను కలిపి పెట్టుకున్నటువంటి మటన్. ఇప్పుడు నేను ఇది డైరెక్ట్గా కుక్కర్లో వేసేస్తాను. చూడండి, ఇలా మొత్తం వేసేయాలి. ఇలా వేసిన తర్వాత మటన్ కొంచెం ఉడికే వరకు 2-3 విజిల్స్ పెట్టుకోవాలి. చూసారా, ఇలా వేసేసి మొత్తం లిడ్ క్లోజ్ చేసి ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు పెడతాను. చూడండి ఫ్రెండ్స్, మటన్ ఎలా ఉడికిందో చూసేద్దాం. చాలా బాగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఈ మటన్ అయితే నేను వేరే దాంట్లో షిఫ్ట్ చేస్తున్నాను, ఎందుకంటే రైస్ని అయితే ఉడకబెట్టాలి కదా. ఇప్పుడు దీంట్లోకి షిఫ్ట్ చేసేస్తున్నాను, ఎందుకంటే రైస్ ఇందుట్లోనే మనం వండాల్సింది. ఇప్పుడు రైస్ని అయితే ఉడకపెడదాం. రైస్ని నేను మళ్ళీ అందుట్లోనే ఉడకబెట్టడానికి వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ కుక్కర్ మసాలాలతో ఉంది కాబట్టి ఆ ఫ్లేవర్ మొత్తం రైస్కి పడుతుంది అని చెప్పి. చూడండి, Lavanga, Chakka, యాలక్కాయ, కొంచెం కొత్తిమీర, కొంచెం సేపు మరిగిద్దాం. ఇలా Water బాయిల్ అవుతున్నప్పుడు సరిపడా ఉప్పు వేసుకోవాలి రైస్కి. ఒకసారి కలుపుకొని రైస్ యాడ్ చేసుకుందాం. ఇలా మరుగుతున్న నీటిలో ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేస్తున్నాను. ఇది జస్ట్ 50% వరకేనండి ఉడకాల్సింది రైస్. 90%, 80% ఆ బిర్యానీ వేరే, ఇది ఒక స్టైల్. మీకు నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి.
ఇలా రైస్ వేసిన తర్వాత చక్కగా కలుపుకోవాలి. బిర్యానీలో చాలా వెరైటీస్ ఉంటాయండి, ఎలా చేసినా కూడా బిర్యానీనే అంటారు. కానీ చేసే విధానం మనకి ముందు ఇంపార్టెంట్ అనమాట, ఎలా చేస్తున్నాం అనేది. చూసారా ఫ్రెండ్స్, ఇలా 50% రైస్ ఉడికితే సరిపోతుంది. ఈ 50% రైస్ని మనం మటన్లోకి యాడ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ మటన్లో అన్నీ సరిపడా Oil, Salt చెక్ చేసుకున్నాను. కొంచెం తక్కువైందని యాడ్ చేశాను. అన్నీ ఇలా యాడ్ చేసేసాను. ఇలా Water అనేది ఉంచాలి. ఈ 50% రైస్ని ఇప్పుడు మనం ఇందులో యాడ్ చేసుకుందాం. ఇలా మొత్తం రైస్ని యాడ్ చేసేసిన తర్వాత లాస్ట్లో వాటర్తో కలిపి వేసేస్తున్నాను. ఇలా రైస్ అంతా వేసేసిన తర్వాత మటన్ ఈ రైస్ మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు చూసుకోవాలి మనం వాటర్కి ఆ రైస్కి మొత్తం సరిపోతుందా లేదా అనేది. మనకి ఇప్పుడు ఇక్కడ వాటర్ కొంచెం తక్కువగా అనిపిస్తుంది అనుకుంటే మనం ముందుగా రైస్ ఉడకబెట్టిన వాటర్ ఉండిద్ది కదా, అది కొంచెం పెట్టుకోవాలి మనం. అది ఇప్పుడు యాడ్ చేసుకుంటే రైస్ చక్కగా ఉడికిపోతుంది. ఈ వాటర్ అయితే సరిపోదని చెప్పి నేను ఇంకొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్తోనే మనకు చక్కగా దమ్ అయిపోతుంది. హై ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ పెట్టి, లో ఫ్లేమ్ మీద ఒక 2 మినిట్స్ అలా దమ్ చేస్తే చక్కగా బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి మధ్యలో చెక్ చేసుకుందాం. ఇలా వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత ఫ్లేమ్ని లో చేసుకుందాం. చూసారా ఎంత పొడి పొడిగా ఉందో. ఈ లో ఫ్లేమ్ మీద ఒక 5 to 10 minutes పెడదాం, దమ్ అయిపోతుంది. ఒకసారి ఓపెన్ చేసి ఇక ఫైనల్గా కొంచెం ఫుడ్ కలర్, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి, కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం నెయ్యి, లిడ్ క్లోజ్ చేసేద్దాం.
చూసారా ఫ్రెండ్స్, ఎంత చక్కగా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. నేను చేసిన బిర్యానీ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇలా కట్టా వేసుకొని Onions అలాగే లెమన్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.